ఈ రోజున నీ ఇంటికి ఆశీర్వాదాలు కావాలని వచ్చావు కదూ. లోకములో యేసు ప్రభువుని నమ్ముకుని చెడిపోయిన వాళ్ళని చూసి నువ్వే కలవరపడద్దు. లోకములో యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత కూడా కొంతమంది చనిపోయి ఉంటారు, వాళ్ళని చూసి నువ్వు భయపడొద్దు. కారణం ఏంటంటే దోషము అనేది అంతరంగంలో దాగి ఉంటుంది, పాపం అనేది హృదయంలో దాగి ఉంటుంది. ఈ పాపాలు మానవుల కళ్ళకి కనపడవు, మానవులకు మనుషులే కనపడతారు, అంతరంగంలో ఉన్నది ఏది కనపడదు. కానీ అంతరంగాన్ని సైతం తేటగా చూసేవాడు ఒకే ఒక్కడు, ఆయనే జీవము కలిగిన దేవుడు. రాజున్నాడు, యాజకులున్నారు, పరివారం ఉన్నారు, బలులను అర్పించేవారు ఉన్నారు. అంతమంది ఉన్న మరణాలు జరగడానికి కారణం ఏంటంటే వాళ్ళ క్రమము సరి అయినది కాదు. ఈ రోజున ప్రియ బిడ్డ, నీ జీవితంలో కూడా కొన్ని శ్రమలున్నాయి. మనుషులు చనిపోయిన కుటుంబాలు కొన్ని ఉంటే, మనుషులు చనిపోకపోయినప్పటికీ కూడా మీ సంపాదన అంతా కొవ్వొత్తులాగా కరిగిపోయి నివ్వెరపోయిన కళ్ళతో, ఎరుపెక్కినటువంటి కలవరముతో కూడిన కన్నులతో మీరు గాబరా పడుతూ బ్రతుకుతున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. చెప్తున్నా వినండి. ఈరోజు దేవుని మాటలు వింటున్న మీ జీవితంలో గనుక దేవుని యొక్క చిత్తం ఏమిటో ఎరిగి ఆయన ఉద్దేశాలను నెరవేర్చే మనస్సు మీకుంటే, ఓబేదెదోము ఇంటిలో ఏ ఆశీర్వాదాలు అయితే కలుగుతూ వచ్చాయో, ఈరోజు దేవుని వాక్యాన్ని గనక మీ హృదయంలో పెట్టుకొని ఆ చనిపోయిన వాళ్ళని చూసి కలవరపడకుండా, అంటే కలవరం ఎందుకు వస్తుంది పాస్టర్ గారు అని మీరు అంటారేమో, చెప్తా వినండి. ఏమండి, వాళ్ళు దేవుని కోసమే కదండి వెళ్ళారు, వాళ్ళు దేవుని మందసమే కదండి తెస్తున్నారు, వాళ్ళు దేవుణ్ణే కదండి ఆరాధిస్తున్నారు, మరి వాళ్ళు ఎందుకు చనిపోయారని అంటే అది క్రమం కాదు. నువ్వు దేవుని పని చేసేటప్పుడు, దేవుని ఆరాధించేటప్పుడు క్రమం ఉండాలి. ఆ క్రమము లేకపోవడం మూలంగానే క్రైస్తవ కుటుంబాలలో కూడా ఈనాటికి అకాల మరణాలే కానీ, ఆర్థిక సమస్యలే కానీ, శరీరంలో రోగాలే కానీ, ఇవి ఆవరించడానికి ప్రధానమైన కారణం క్రమము లేదు, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుట లేదు. మరి ఓబేదెదోము పేదవాడు, అందరూ అనుకున్నారు ఈ బకరాగాడు అయిపోతాడులే, వాడు కుటుంబం అయిపోద్దేమోలే, ఊరంతా బాగుంటే చాలులే, వాడు ఉంటే మనకేంటి పోతే ఏంటని అనుకున్నారు. అనుకున్న ఆ ఓబేదెదోము ఇంటిని దేవుడు ఏం చేశాడంట? ఆశీర్వదించాడంట. ఎన్ని నెలల్లో? మూడే మూడు నెలల్లో. ఏం చేస్తున్నారేంటి? ఆశీర్వదించబడిందని అంటే తెలిసిందేంటి? వాళ్ళు ఏ పని చేసినా రాబడే.
కుటుంబం అందరిలో ఐక్యతే, అందరి మధ్య సమాధానమే, అందరూ శాంతితోనే ఉంటున్నారు. ఇంకో విషయం తెలుసా? ఎవరైనా డబ్బులు లేవంటే వీళ్ళు అప్పిస్తున్నారు. ఎవరికైనా బాగోలేదంటే వీళ్ళు వాళ్ళని భుజాల మీద మోసుకొని డాక్టర్ల దగ్గర తీసుకుపోతున్నారు. ఏమిట్రా వాళ్ళంత ఆరోగ్యంగా ఉన్నారు, ఏమిట్రా వాళ్ళకంత డబ్బు, ఏమిటి వాళ్ళ పరిస్థితి, అబ్బో వాళ్ళు బంగారం సంపాదించేశారు, ఎక్కడైనా భూములు అమ్ముతానంటే వాళ్ళే కొనేస్తున్నారు, అరే ఎవరికైనా సహాయం కావాలంటే వాళ్ళే చేస్తున్నారు, ఎందుకని వాళ్ళు ఎలా వర్ధిల్లుతున్నారు, వాళ్ళు ఎందుకని ఇంత సంపాదిస్తున్నారు, ఇంత బాగా బ్రతుకుతున్నారు అని అనుమానం వచ్చి అప్పుడు వచ్చిందంట, మందసమే ఓబేదెదోము ఇంట్లోనే ఉంది కదూ, అందుకని. కొడదాం గట్టిగా చప్పట్లు. మందసం ఎక్కడుందంట? ఓబేదెదోము ఇంట్లో ఉంది కదా, అందుకని ఆశీర్వాదం అంట. ఆ సంగతి ఎవరికి తెలిసింది? ఆ వాళ్ళు చెప్పుకొని వాళ్ళు చెప్పుకుని వాళ్ళు చెప్పుకుని వాళ్ళు చెప్పుకుని వాళ్ళు బాగుపడిపోతున్నారని చివరకు రాజుకు తెలిసిందంట. హల్లెలూయా. అప్పుడు రాజుకు వచ్చింది జ్ఞానం. ఆహా, ఇప్పుడు ఆ మందసం గనక దేశంలోనికి తీసుకొని వస్తే దేశం అంతా బాగుపడుద్ది కదా అని అప్పుడు యాజకులను సిద్ధపరిచి చక్కగా పరిశుద్ధంగా ఉండి ఆ మందసమును ఓబేదెదోము ఇంటి దగ్గర నుండి భుజముల మీద మోసుకుని వస్తే ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు ప్రశాంతంగా బ్రతికేశారు. చప్పట్టకూడదాం గట్టిగా. ఈరోజు మొదలుకొని 40 ఏళ్ల పాటు సుఖంగా బ్రతకాలని మీరు కోరుకుంటే 3 నెలలలోనే ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నల్గొండలో ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వినుకొండలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
వీళ్ళ కుమార్తె విషయంలో గర్భఫలం కొరకని ఆ బిడ్డ ఆశపడుతూ ఉండగా ఈ సహోదరి తన కుమార్తెకు దేవుడు గర్భాన్ని తెరవాలని చెప్పేసి నంద్యాల పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమార్తెకి ఇవ్వడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ కారణంగా ఆమెకి గర్భఫలం అందడం లేదు. అలాంటి పరిస్థితుల్లో అంజూర పండును తినగా దేవుని దయ వలన ఆమె కన్సీవ్ అయింది. చక్కగా నెలలు నింపబడి ఈ రోజున మొదటి కాన్పులో చక్కని మగబిడ్డను పొందుకోవడం జరిగింది అని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుంటున్నారు. సింగారం అనే ఊరి నుంచి మన మధ్యకు వచ్చి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మార్చి 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో మార్చి 5వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఖమ్మంలో మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో మార్చి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మిర్యాలగూడలో మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. నంద్యాలలో మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. గుంటూరులో మార్చి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.